ఒంగోలు నగరాభివృద్ధికై పాలకపక్షంతో కలిసి పనిచేయడానికి నగర మేయర్ గంగాడ సుజాత సిద్ధమన్నారు. నగరానికి వచ్చిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణను ఆమె మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవలే మాజీ మంత్రి బాలినేని కార్పొరేషన్ పాలకపక్ష ప్రతినిధులతో భేటీ అయ్యారు. అనంతరం మీడియా సమావేశంలో పార్టీ వీడేవారిని ఆపలేం కదా, రోజు కాపలా ఉండలేమని, పోయేవాళ్లు పోండి, ఉండేవాళ్లకు అండగా ఉంటారని వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే.
ఒకటి చెప్తా ఉన్నాం, మమ్మల్ని నన్ను నమ్ముకున్న వాళ్ళే నా మనుషులు. వాళ్ళు ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి న్యాయం చేసేదానికి నేను చేస్తాను. ఇప్పుడు ఈ ఎట్లుందంటే రోజుకి నేను కాపలా కాయలేను కదా.
బాలినేని వెళ్ళాక డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జితో పాటు మరికొందరు కార్పొరేటర్లు ఎమ్మెల్యే దామచర్లను కలిశారు. అదే బాటలో ఉన్న మేయర్ కూడా ఎంపీ మాగుంటను కలిశారు. ఎమ్మెల్యే దామచర్లతోనూ టచ్లో ఉన్నారు. దీంతో వైసీపీలో ఉండటానికి పాలకపక్షం సిద్ధంగా లేదని తెలుస్తోంది. అధికార పార్టీ అండ లేకుండా కార్పొరేషన్లో ఏమీ చెయ్యలేమనే భావనలో వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. అందరూ అవకాశం కోసం వేచి ఉన్నారని తెలుస్తోంది. ఏది ఏమైనా మేయర్తో సహా చాలామంది కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. దామచర్ల కూడా వచ్చే నెలలో నిర్ణయం తీసుకుంటానని చెప్పడం కీలక పరిణామం. అధికారం మారాక ఒంగోలులోనూ రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. అధికార పార్టీ పంచన చేరేందుకు నేతలు క్యూ కడుతున్నారు.
ప్రేక్షకులకు నమస్కారం. నిన్న మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారు వచ్చారు. అయితే నాకు ప్రోటోకాల్ ప్రకారంగా కంపల్సరీగా మరి నేను వెళ్ళి వారిని కలవాలి కాబట్టి ప్రోటోకాల్ని బట్టి నేను నిన్న కమిషనర్ గారు చెప్పిన వెంటనే మరి మున్సిపల్ శాఖ మార్చులు అంటే మా మున్సిపాలిటీ సంబంధించిన మినిస్టర్ కాబట్టి ఖచ్చితంగా వారిని కలవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను వెళ్ళి కలవడం జరిగింది. వారికి బొకే ఇచ్చి వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఖచ్చితంగా, ఎందుకంటే మేము వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కాలం కరోనాతోనే వేస్ట్ అయిపోయింది. ఇంకా గత టూ ఇయర్సే మేము దాదాపుగా మరి నగరపాలక సంస్థ పాలక మండలి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక వంద కోట్లకు పైగా మేము వర్క్లు ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో చేయడం జరిగింది. మా గౌరవ కార్పొరేటర్లు కూడా అందరూ కూడా నాకు బాగా సహకరించి వాళ్ళు డివిజన్లో అందరూ వర్కులు బాగా చేసుకోవాలి, బాగా డెవలప్మెంట్లో ముందు ఉండాలని చెప్పి పోటీ పడుతూ వర్కులు అయితే చేయడం జరిగింది. అయితే మరి చాలా వరకు మనం ఇంకా వాళ్ళకి కాంట్రాక్టర్స్ డబ్బులు ఇవ్వలేదు, ఇంకా పాతిక కోట్ల వరకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలాగే నా యొక్క కళ మున్సిపాలిటీ బిల్డింగు, నూతన బిల్డింగ్ కట్టాలి అనే ఒక నా యొక్క ఆశ, అలాగనే మా కార్పొరేటర్లు అందరి యొక్క కోరిక కూడాను. ఆ విషయాన్నే మినిస్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మరి మున్సిపాలిటీ కొత్త బిల్డింగ్ కావాలని, అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద మరి దృష్టి పెట్టే మరి మాది కొత్త కార్పొరేషను, ఏ రకమైన ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు కాబట్టి అన్నిటికీ కూడా సహకరించవలసిందిగా మనం మినిస్టర్ గారు అడగడం జరిగింది. ఒక్క విషయం అండి, ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా కూడా ప్రజలు మమ్మల్ని కూడా ఎన్నుకున్నారు. ఐదు సంవత్సరాలు మేము కూడా ఉండాలి. తర్వాత మరి స్టేట్లో గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత మేము ఏ ఏ డెవలప్మెంట్ మీద అయితే దృష్టి పెట్టుకొని ఆశ ఆశతోటి యొక్క నగరాల్లో మరి ఎన్నుకోబడ్డామో ఖచ్చితంగా మేము ఉన్న గవర్నమెంట్తో సహకరించాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే డెవలప్మెంట్ని ఎవరు అడ్డుకునే దానికి ఎవరు ఇష్టపడరు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మార్కు వేసుకోవాలని కోరుకుంటారు. అలాగనే మొన్న రీసెంట్గా ఎంపీ గారిని మనకి ఒక చిన్న విషయం మీద కలవడం జరిగింది. దాన్ని కూడా కొంచెం రాద్ధాంతం చేశారు మీడియా వాళ్ళు. కానీ ఎమ్మెల్యే అయినా ఎంపీ గారినైనా అలాగే మినిస్టర్నైనా ఎవరినైనా కలవడం అనేది అది ప్రోటోకాల్. కంపల్సరీగా నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వారికి తగిన గౌరవం ఇవ్వాలి. అలాగనే వారు చెప్పిన పనులు కూడా మేము చేయాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి దీనికి పార్టీలకి అలాగనే ప్రభుత్వానికి అలాగనే మేము ఇక్కడ ఉండేదానికి ఏ రకమైన సంబంధం లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ మాకు ఏ పనులు అప్పచెప్పినా కూడా మరి వారు మాకు ఇచ్చిన బాధ్యతని ఖచ్చితంగా మేము నెరవేర్చడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారే మమ్మల్ని అందరినీ కూడా కార్పొరేటర్లకు నిలబెట్టింది, నాకు మేయర్ ఇచ్చిన ఏదైనా కూడా. అయితే వారు ఏదైనా సరే నిర్ణయము, వారికంటూ ఏదైనా నిర్ణయం ఉండేటప్పుడు ఖచ్చితంగా మాకు తెలియజేస్తారు. అలాగనే మేమందరము కూడా మరి వారి మాటకి ఖచ్చితంగా మేము ఒబే చేసి ఉండాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మరి కొత్త గవర్నమెంట్ మారిన తర్వాత కార్పొరేటర్లు అందరూ కూడా మరి కొత్త గవర్నమెంట్తో ఎలా పనిచేయాలనే దాని మీద కొంత సందిగ్ధం అయితే ఉంది. దాన్నే వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయితే వారు కూడా కొంచెం సానుకూలంగానే స్పందించడం జరిగింది. ఎందుకంటే వారు నిలబెట్టిన వాళ్ళు కాబట్టి వారికి విధేయులుగా ఉంటారనేది వారి యొక్క కోరిక. అలాగనే ఎవరైనా వెళ్తారో వెళ్ళాలి అని కనుక కార్పొరేటర్లు ఎవరైనా అనుకుంటే కనుక ఎవరు కూడా ఆపేదానికి పరిస్థితి అయితే ఏముండదు. ఎందుకంటే వాడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేయాలంటే కలిసి ఉంటే అదే, ఇప్పుడు టీడీపీతో కనుక కలిస్తే కొద్దిగా ఫ్రీగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగనే మనం ఇదే పార్టీలో ఉండి పనిచేయాలంటే కొద్దిగా సీరియస్గా ఉంటుంది, అంతే తప్ప పని అయితే ఆగదు. అలాగే ఇంకా కలుస్తారా లేదంటే పార్టీ మారతారా అనే విషయం మీద నేను ఇంకా కార్పొరేటర్ దగ్గర అయితే క్లారిటీ తీసుకోలేదు. నేను మేమందరము కూర్చొని వాడి యొక్క ఒపీనియన్ దాన్ని బట్టి తర్వాత నిర్ణయం తీసుకుంటాం.
సో మీరు మీరు తీసుకోబోయే నిర్ణయాన్ని మీతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ మీకు సమ్మతిస్తారని మీరు అనుకుంటున్నారు? మీకు సపోర్ట్ చేస్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే కార్పొరేటర్లు అందరూ కూడా నన్ను, నేను గతంలోనే చెప్పాను, ఇదే ఛానల్కి నేను తెలియజేయడం జరిగింది. కార్పొరేటర్లు అందరూ నేను ఏది చెప్పినా కాదనే పరిస్థితి ఉండదు. అలాగే వారి వెసులుబాట్లు కానివ్వండి, లేదంటే వాళ్ళ ఇబ్బందులు కానివ్వండి, వారి అభిప్రాయాలు కానివ్వండి, నాకు ఖచ్చితంగా తెలియజేస్తారు. కాబట్టి మేమందరము అనుకునే ఏదైనా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తప్ప ఇండివిజువల్గా కార్పొరేటర్లు ఎవరి నిర్ణయాలు సొంత నిర్ణయాలు అయితే తీసుకోరు. ఒకటి నాతోనన్నా మాట్లాడతారు, లేదంటే మా వాసనతోనన్నా మాట్లాడతారు. కానీ వాళ్ళు ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకొని ఎలాంటి తప్పు పనులు చేయరని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మేము ఒక కౌన్సిల్ మీటింగ్ జరగాలండి. కౌన్సిల్ మీటింగ్ జరిగితే ఖచ్చితంగా ఆ రోజునే మరి వారికి కూడా మరి పౌర సన్మానం చేయాలి. ఎంపీ గారు కానివ్వండి, ఇద్దరు మాకు ఎక్కడ ఎవరైతే ఉంటారో ఎక్స్ అఫీషియల్ మెంబర్స్కి మేము ఖచ్చితంగా సన్మానం చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగనే వారి తర్వాత మీటింగ్లో వారి యొక్క అభిప్రాయాలను బట్టి వారు ఏదైతే చెప్తారో దాన్ని బట్టి మేము అనుకోవాలి. ఏదన్నా మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి కౌన్సిల్ మీటింగ్లోనైనా సరే కలిస్తే తప్ప దాని గురించి పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేదు. ఆ మీటింగ్ గురించి మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే జనార్దన్ రావు గారే కాబట్టి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా వారి అభిప్రాయాలు డెవలప్మెంట్ మీద మాతో చర్చించినప్పుడు వారికి ఎవరు చూసినా అభివృద్ధి కోసమే మనము ముందుకు వస్తున్నాం కాబట్టి దాని ఎట్టి పరిస్థితుల్లోనూ అభివృద్ధి గురించి మేము కుంటుపడే విధంగా మేము ఎప్పుడు నిర్ణయాలు తీసుకోము. ప్రజలకి ఏం కావాలో అది కనుక ఎమ్మెల్యే గారు మా మా దృష్టికి తీసుకొచ్చి మాతో కలిసి మాట్లాడితే కంపల్సరీగా మేము వారితో కలిసి పనిచేయడానికి ఏ రకంగా మాకు అభ్యంతరం లేదు.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.